నమస్తే అందరికీ. ఇదేంటి మీ ఎవరికైనా తెలుస్తుందా? ప్రకృతి ఎంత అద్భుతమైందో కదా. ఇదేదో నేను చిన్న పుల్ల ముక్కేమో అనుకున్నాను ఫస్ట్ చూసినప్పుడు, కానీ ఇది పుల్ల ముక్క కాదు. ఇదేదో ఒక ప్రాణి జీవి. నాకు తెలిసి గొలబంలా ఉంది చూడండి, ఇప్పుడు మూవ్ అవుతుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది ఎవరికైనా తెలిస్తే దీని గురించి కామెంట్ చేయండి. గుడ్ మార్నింగ్ అందరికీ. పాపం ఒక కాల్ కూడా ఇరిగిపోయింది దీనికి. దీని ప్లేస్లో దీన్ని వదిలిపెట్టేద్దాం. నాకు ఇది గోడ మీద కనిపించింది. ఇక్కడ మా చుట్టూ హౌసెస్ లేవు, రకరకాల జీవులు, రకరకాల జీవులు. వెళ్ళు గా పో. అది సేమ్ టు సేమ్ పుల్ల ముక్కే ఇది. అసలు ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది. అద్భుతం అద్భుత. పాపం కాలు ఇరిగిపోయింది.